ప్రకాశం జిల్లా darsi పట్టణంలో వెలసిన శ్రీ హరిహర సుత అయ్యప్ప స్వామి దేవస్థానంలో గురువారం భక్తి శ్రద్ధల మధ్య ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా అన్నదాతగా వ్యవహరిస్తూ భక్తి పారాయణతతో ముందుకు వచ్చిన వెన్నపూస నాగసుబ్బారెడ్డి, ఆయన సతీమణి స్వయంగా అయ్యప్ప స్వామికి అలాగే శివపార్వతుల విగ్రహాలకు విశేషంగా ప్రత్యేక అభిషేకాలు నిర్వహించి పుష్పాలు, ఫలాలు, వివిధ ద్రవ్యాలతో శాస్త్రోక్తంగా పూజలు జరిపారు. పూజ కార్యక్రమాన్ని మరింత వైభవోపేతంగా నిర్వహిస్తూ దేవస్థాన గురుస్వామి సాంప్రదాయబద్ధంగా మంత్రోచ్చరణల మధ్య హోమాలు, అలంకారాలు మరియు మహా నైవేద్య కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం దేవాలయానికి హాజరైన నాగసుబ్బారెడ్డి దంపతులకు గురుస్వామి తీర్థ ప్రసాదాలు అందజేసి భక్తి మార్గంలో వారి సేవాభావాన్ని ప్రశంసించారు. పూజలకు హాజరైన భక్తులందరికీ కూడా తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. దీంతో పాటు సామాజిక సేవలో భాగంగా అన్నదాత నాగసుబ్బారెడ్డి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమం భక్తులకు మరింత ఆకర్షించింది. మాలధారణ చేసిన అయ్యప్ప భక్తులందరికీ మరియు దేవాలయానికి విచ్చేసిన స్థానిక భక్తులకు స్వయంగా భోజన సేవ అందించి తమ సేవా స్పృహను చాటుకున్నారు. పులిహోర, చక్కెర పొంగలి, దద్దోజనం, ఇతర వంటకాలతో నిర్వహించిన అన్న సమారాధనలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని ఆశీర్వాదాలు పొందారు. ఈ కార్యక్రమం సందర్భంగా దేవస్థాన ప్రాంగణం భక్తుల నినాదాలతో మారుమ్రోగి అయ్యప్ప స్వామి అష్టోత్తర శతనామ పారాయణం, హరిహర సుతుని భోజనాలు, భజనలు ఘనంగా నిర్వహించబడతాయి. ఆలయ కమిటీ సభ్యులు, స్థానిక భక్తులు పెద్ద సంఖ్యలో మాలాధారణ చేసిన అయ్యప్ప స్వామి భక్తులు హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.